2025లో తులా రాశి ఎలా ఉన్నది? ఈ తులా రాశి వారికి మంచి కాలం, అదృష్ట కాలం రాబోతోంది. ఎలా రాబోతోంది అంటే, మరి అష్టమంలో గురుడున్నాడు, నవమంలోకి వెడతాడు. నవమంలో పెద్దగా గురుడు యోగిస్తాడు అంటే మరి అత్యద్భుతంగా యోగిస్తాడు. మే నెల నుంచి గురుబలం అత్యద్భుతంగా ఉంటుంది. సాటర్న్ శని బలం కూడా చాలా బాగుంటుంది. శని షష్ఠ స్థాన యోగము అంటే శని గురుల యొక్క బలం ఉండడం వల్ల రాబోయే కాలం చాలా చాలా అదృష్ట కాలంగా చెప్పబడుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు యోగిస్తాయి. చాలా కాలం నుండి నిరీక్షించిన ఓ ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఒక సైట్ కొనుక్కోవాలన్నా, వివాహాది ప్రయత్నాలు, క్రయ విక్రయాదులు, చాలా కాలం నుండి నిరీక్షించేటువంటి కొన్ని సమస్యలకి పరిష్కార మార్గాలు దొరకడమే కాదు, పరిష్కారం తప్పనిసరిగా జరుగుతుంది. అంచేత రాబోయే మంచి కాలాన్ని ఎదురు చూస్తూ తద్వారా కార్యజయం తప్పకుండా పొందగలుగుతారు. కాబట్టి మే నెల వరకు మనం ఓపు పట్టాలి. మే నెల తర్వాత అత్యద్భుతంగా ఉంటుంది. అంటే మరి ఉద్యోగపరంగా చూస్తే పదోన్నతులు కానీ, ఆర్థిక ప్రయోజనాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ తప్పనిసరిగా మనకి లభిస్తాయి. వివాహాది ప్రయత్నాలు ముందుకు పెడతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని చేసేటువంటి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా క్రయ విక్రయాదులు లాభించే అవకాశాలు ఉన్నాయి. వృత్తుల వారికి కూడా పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి. మీ వృత్తి ఉద్యోగ వ్యవహారాదుల్లో లాభసాటిగా ఉంటాయి. కళారంగం వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యార్థులకి విదేశీయాన ప్రయత్నాలు, ఉద్యోగ అంటే నిరుద్యోగాలకి అవకాశాలు, విదేశీయానంలో అంటే విదేశం వెళ్ళి ఉద్యోగం చేసేటువంటి ప్రయత్నాలు, విద్య మొదలైనవన్నీ కూడా మంచి డెవలప్మెంట్స్ మే తర్వాత కనబడుతున్నాయి. ఇంకా వ్యాపారాత్మకంగా చూస్తామా, మనం తప్పనిసరిగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. IT రంగం, షేర్సు, రియల్ ఎస్టేట్ మొదలుగా కలిగిన బిజినెస్లు అన్నీ కూడా కాస్త అనుకూలమైన వాతావరణం, అంటే మైనస్ నుండి ప్లస్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద నగరాదుల్లో బోల్డంత పెట్టుబడి పెట్టి భవనాలు నిర్మించారు. అవి ఎప్పుడవుతాయా అని నిరీక్షిస్తూ ఉంటారు. మరి వ్యాపార పరంగా వాళ్ళకందరికీ కూడా మే నెల తర్వాత తప్పనిసరిగా అవన్నీ వ్యాపారాలు పూర్తయిపోతాయి. మరి సంఖ్యల్లో 5, 6, 8 వాడాలి. రంగుల్లో గ్రీన్, లైట్ బ్లూ, తెలుపు రంగులు వాడాలి. ఆరాధనలో అమ్మవారిని వదలకండి, తప్పకుండా విజయం మీ వెంట ఉంటుంది. స్వస్తి.